అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, అంటే మాలయ పక్షాలు అంటే ఏమిటి, మాలయ పక్షాల్లో ఏం చెయ్యాలి, దీని పూర్వగాథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. పితృదేవతలు అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, గతించిన వారంతా పితృదేవతలుగానే పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య నాడు పితృదేవతలను స్మరించుకొని తర్పణాలు వదలాలి. అయితే కరోనా మహమ్మారి లాంటి విపత్తులో మరణించిన వారు ఏ తిథినందు చనిపోయారో తెలియని వాళ్ళు ఈ మహాలయ పక్షంలో తమ పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారిని తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారవుతారు. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధకర్మలకు, పితృదేవతలకు వదిలే తర్పణాల వల్ల గొప్ప పుణ్యఫలం లభిస్తుందని, వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే మాసం అదే తిథినందు శ్రాద్ధకర్మలను ఏటా నిర్వర్తించాలి. అలా చేయలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వారి తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలం దక్కుతుందని శాస్త్రం పేర్కొంటుంది. ఏ తిథినందు గతించారో తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధకర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరమంతా శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. 100 యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడం ఎంతో ముఖ్యమని మన మహర్షులు తెలియచేశారు. గతించిన తల్లిదండ్రులకు ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలను ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షాల్లో కానీ, మహాలయ అమావాస్య రోజు కానీ చేయడం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. మహాలయ పక్షం ప్రాశస్త్యంపై మహాభారత కథాంశం చూద్దాం. దానశీలి అయిన కర్ణుడు మరణానంతరం స్వర్గానికి వెళుతుండగా మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలుగుతుంది. దీంతో అక్కడ కనిపించిన ఓ పండ్ల చెట్టు వద్దకు వెళ్ళి ఫలం కోసుకొని తినాలనుకున్నాడు.
అది కోసి తిందామని ప్రయత్నించగా అది బంగారంగా మారిపోతుంది. అలా అక్కడ ఏ పండును ముట్టుకున్నా అలాగే జరిగింది. కనీసం దాహమైనా తీర్చుకుందామని ఓ సెలయేరు వద్దకు వెళ్ళి నీటిని దోసిళ్లలోకి తీసుకోగా అది బంగారు రంగులోకి మారిపోతుంది. స్వర్గానికి వెళ్ళినా అదే పరిస్థితి. దీంతో ఆశ్చర్యానికి గురైన కర్ణుడు బాధతో తన తండ్రి సూర్యభగవానుణ్ణి ప్రార్థించాడు. కర్ణ, నీ జీవితమంతా బంగారాన్ని దానం చేశావే తప్ప ఎప్పుడూ పితృతర్పణాలు, అన్నదానం వంటివి చేయలేదు. అందుకే ఈరోజు నీకు ఆకలి దాహం తీర్చుకునేందుకు ఆహారం నీరు దొరకడం లేదు అని సూర్యభగవానుడు అసలు కారణం చెప్పాడు. ఆ కారణం విన్న కర్ణుడు సూర్యుడిని ప్రార్థించగా ఇంద్రుడి ద్వారా సూర్యభగవానుడు ఓ వరాన్ని ప్రసాదించాడు. భూలోకానికి వెళ్ళి అన్నదానం, పితృదేవతలందరికీ తర్పణాలు వదిలి స్వర్గానికి వచ్చేలా వరమిచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చిన రోజు భాద్రపద బహుళ పక్ష పాడ్యమి. అలా వచ్చి 15 రోజుల వరకు అంటే అమావాస్య వరకు రోజు పితృదేవతలకు తర్పణాలు వదిలి గతించిన తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు చేసి మహాలయ పక్షంలో చివరి రోజైన మహాలయ అమావాస్య రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు అన్నదానం, పితృతర్పణం చేశాక ఆయన కడుపు నిండి ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ కాలమే మహాలయ పక్షం అంటారు. ఇది మహాలయ పక్షాల గురించి. మీరు ఇంకా ఇట్లాంటివి మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని సెండ్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.